నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్పెషల్ ఆఫీసర్ శ్రీహరి గోపాల్ పాల్గొన్నారు. ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్లాస్టిక్ను నిషేధించాలని సూచించారు.
ఇంకొంచెం ముందుకు రాండి అమ్మా, కొద్దిగా. ఆంధ్రప్రదేశ్, Swachh Andhra Pradesh, Swarnandhra Pradesh, Swachh Andhra Pradesh, స్వచ్ఛ ఆళ్ళగడ్డ. ప్లాస్టిక్ ఎండింగ్ గురించి పోయిన నెల చేశాం. ఈసారి మూడవ శనివారం చేయవలసిన కార్యక్రమాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల, అనగా హిందూ మేజర్ ఫెస్టివల్స్ ఉండడం వల్ల ఈ ప్రోగ్రాంను ఒక వీక్ పోస్ట్ పోన్ చేశారు. మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి యథావిధిగా మూడవ శనివారమే ఉంటుంది. ఈ నెల థీమ్ వచ్చి మాన్సూన్ హైజీన్. వర్షాకాలంలో వర్షాలు సంభవిస్తున్నప్పుడు మన చుట్టూ ఎలాంటి వాతావరణాన్ని పెంపొందించుకోవాలి అని ప్రభుత్వం వారు స్పష్టమైన మార్గనిర్దేశకాలు ఇవ్వడం.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించినట్టుగా ప్రతి నెల మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈరోజు మాన్సూన్ హైజీనిక్ సంబంధించి ఈరోజు స్పెషల్ ఆఫీసర్ గారు, ఎంఆర్ఓ మేడము, ఎండిఓ మేడము మరియు ఇతర అధికారులు ర్యాలీగా వచ్చి ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గురించి ప్రజలకు అవగాహన తెలపడం కోసము ఈరోజు మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ఆళ్లగడ్డలో ఉన్న ప్రతి ఒక్క షాపు సాధ్యమైనంత వరకు మీరు ఎంత త్వరగా ప్లాస్టిక్ నిషేధిస్తే అంత ఆళ్లగడ్డకు బాగుంటుంది. ఎందుకంటే ప్లాస్టిక్ 100 ఏళ్ళ వరకు భూమిలో కరగదు. మీరు ఈ యొక్క నియమాన్ని పాటించకపోతే ప్రభుత్వ ఆదేశాలను మీకు తప్పకుండా రూల్స్ మేరకు ఫైన్ విధించడము, రెండు సార్లు ఫైన్ విధించిన మూడోసారి షాపు సీజ్ చేస్తాము. కావున మీరు ప్రతి ఒక్కరు గమనించవల్ల ఈ పూలు కానీ మరియు వేరే ఇతర వేస్టేజ్ కానీ వేయరాదు. నీళ్లు కూడా రోడ్ల మీద పారే విధంగా చేయరాదు. ఎక్కడైనా అపరిశుభ్రత కనిపిస్తే ఈ యొక్క ప్రభుత్వ నియమ నిబంధనల మేరకు చర్యలు తీసుకోబడుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మాన్సూన్ హైజీన్ అనే కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. అలాగే ప్రతి నెల మూడో శనివారం జరుపుకుంటున్నాము. ఈ నెల మూడో శనివారం సెలవు రావడం వల్ల ఈరోజు 23వ తారీఖు జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మాన్సూన్ మనకు ఈ నెలలో ఎక్కువ వర్షాలు రావడము, అలాగే ఈ వర్షాల కారణంగా ఎక్కడా కూడా అపరిశుభ్రంగా లేకుండా ప్రతి దగ్గర నీటి నిల్వ లేకుండా ఈ దోమల నివారణ కోసంగా ఎక్కడ నీటి నిల్వ ఉంచకుండా శుద్ధం చేసుకోవాలి. అలాగే మన పరిసరాల్లో కూడా ఎప్పటికప్పుడు ఈ బురద ఇవన్నీ లేకుండా బ్లీచింగ్ చల్లుకోవడము, అలాగే ఫాగు చేసుకోవడం దోమల నిర్మూలన కొరకు ఇవి చేసుకుంటూ మనం ఎక్కడైనా కొబ్బరి చిప్పల్లో కానీ, అలాగే ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ, మన ఇళ్లలో ఉండే తొట్టులలో కానీ నీళ్లు నిల్వ లేకుండా లార్వా పెరుగుతుంది కాబట్టి లార్వా నిర్మూలించడానికి కోసంగా మనము ఈ నీటిని ఎక్కడా కూడా నిల్వ లేకుండా చేసుకుంటూ మన పరిసరాలను కాపాడుకోవాలి. లేకపోతే మనకి మలేరియా, డెంగ్యూ వచ్చేటువంటి ఈ వ్యాధుల కారణంగా అందరూ కూడా జ్వరాన్ని బారిన పడుతున్నారు. ఇప్పుడు చూస్తున్నాం ఆల్రెడీ అందరూ కూడా చాలా వరకు జ్వరాలు ఉంటున్నాయి. అవి లేకుండా చేసుకోవడం కోసంగానే మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా నీటిని నిల్వ లేకుండా శుభ్రంగా ఉంచుకోవడము ముఖ్యంగా చేయవలసింది. అలాగే ఈ దోమల నివారణ అనేది మనం అందరం కూడా పాటించి మన పరిసరాలను శుభ్రంగా చేసుకున్నందువల్ల మన ఆళ్లగడ్డ కానీ, అలాగే మన జిల్లా కానీ, అలాగే మన రాష్ట్రం కానీ Swachh Andhra స్వర్ణాంధ్రగా తీసుకురావాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.